నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st August 2025, గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి టొయోటా ఇన్నోవా CRYSTA 2.4G manual, yellow board, silver colour, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి 7+1 క్వార్టర్లీ ట్యాక్సీ, 3 నెలలకు ఒకసారి 5,500 గవర్నమెంట్ కట్టుడు ఉంటుంది ఆ బండి ఇది. ఇక్కడ ఎల్లో బోర్డు, మళ్ళీ అక్కడ కూడా ఎల్లో బోర్డు అవుతుంది, వైట్ బోర్డు కాదు. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ అక్కడ బోర్డు చేంజ్ అయినాక కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇయ్యరు. అది నాకు సంబంధం లేని సబ్జెక్టు. 2022 మార్చి manufacturing, April registration, first owner, 1,50,000 genuine reading, reading tampering కాదు. ఈ టైర్ ఒకటి సిల్ టైర్ ఉంది, స్టెప్నీ ఉన్నట్టుంది చేసిరు. మిగతా నాలుగు టైర్లు 50% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బానట్ ఇక్కడ చిన్నగా ఏదో డ్యామేజ్ ఉంది, చిన్న డెంట్ ఉంది. సిల్వర్ కలర్, మూడు ఎయిర్ బ్యాగులు, ABS, alloy wheels, four power windows, power steering, Bluetooth connection, touch screen music system, steering controllers, voice commanding ఉంటుంది. సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ రాదు. 22 manufacturing, 22 registration, first owner, silver colour, Delhi number. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 30-40 వేలు ఖర్చు వస్తుంది. ఈ బండి ఇక్కడికి వెళ్ళి రావడానికి 25,000 అయితే మేము 25,000 కమిషన్ తీసుకుంటాం. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ చేసి బండి కొనుక్కోవాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 7+1 quarterly taxi, 2022 manufacturing, 22 registration, Toyota ఇన్నోవా CRYSTA 2.4G manual, diesel, ఢిల్లీలో ఉంది. 1,50,000 తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. యాడ్ బ్లూ బండి. దీనికి 5,000 కిలోమీటర్కి ఒకసారి ఏమో యాడ్ బ్లూ వసుడు ఉంటుంది. బానెట్కి ఎక్కడ పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, అడ్డ పట్టితో సహా. ఈ right side fender original, right side bonnet కూడా ఏడ పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది యాడ్ బ్లూ బండి. బానట్ వేసే కమర్షియల్ నడిపించుకునేటోళ్ళకు సూట్ అవుతుంది సార్. ఎల్లో బోర్డు కిరాయిలు కొట్టుకునేటోళ్ళకు. ఈ క్యారల్ బీరల్ అన్ని ఇచ్చేస్తాడు, మనకేం ఉంచుకోడు. ఈ బానట్కి ఇక్కడ రెండు డెంట్లు ఉన్నాయి. సిల్వర్ కలర్ బండి, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్కు స్టిక్కర్ వేసిరు, అక్కడ ఏదో దెబ్బ తగిలినట్టుంది. ముంగట ఒక్కటి సిల్ టైర్ ఉంది, మిగతా టైర్లు 50% లోపు ఉంటాయి స్టెప్నీతో సహా. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి. 8 సీటర్ బండి ఇది. ఓన్ ప్లేట్ కాదు, ఎల్లో బోర్డు ఉంది, ఎల్లో బోర్డే ఉంటుంది. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2022 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2022 అంటే ఎల్లో బోర్డు ఎన్ని రోజులు నడిపితే అన్ని రోజులు నడిపించుకోవచ్చు. దీనికి లైఫ్ అదేముండదు. Dickey door original, dickey glass original, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రన్నింగ్ టైర్లు అన్నిటికన్నీ బ్రిస్టోనే ఉన్నాయి. 8 సీటర్ బండి సార్ ఇది. 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ ట్యాక్సీ కట్టాలి ఈ బండికి.
Door original, four power windows, power steering. ఈ బాటిల్ తీసుకోవాలి. Power windows, power steering, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్టు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక air bag. Normal AC, 5 speed gear box ఉంది. 1,49,134 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టచ్ స్క్రీన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.